ఈరోజు మనం కర్మ అంటే ఏంటో చెప్పుకుందాం. మామూలుగా మన నిత్య జీవితంలో కర్మ కర్మ, నా కర్మరా బాబు, నా కర్మ కాలి, నీ కర్మ, చివరికి ఒక పాటలో ఎందుకిలా నా కర్మ కాలిపోయింది అని ఉంటుంది. కానీ కర్మ అంటే ఏంటో స్పష్టంగా లోతుగా మనకి తెలుసా? ఈరోజు తెలుసుకుందాం. తెలుసుకొని దాని నుండి ఎలా బయటపడవచ్చో మన నిత్య జీవితంలో కూడా చూద్దాం. కర్మ అంటే ఏమిటి? సంస్కృతంలో అమరకోశం ఇలా అంటుంది: కర్మ కృత్యం చ చేష్ట చాచికీర్ష వ్యాపార ఉచ్యతే. సంస్కృతంలో కర్మ అనే పదం క్రూధాతువు నుండి ఉద్భవించింది. దీని అర్థం చేయడం లేదా చర్య. కాబట్టి కర్మ అనగా ఒక వ్యక్తి చేసిన, చేస్తున్న, చేయబోయే ప్రతి క్రియను సూచిస్తుంది. కర్మ సిద్ధాంతం యొక్క మూలం మన సనాతన ధర్మమే. సనాతన ధర్మంలో ముఖ్యమైన స్థానం కలిగి ఉంది కర్మ. మనం చేసే కర్మల రకాలు: ఒకటి, మానసిక కర్మలు, మెంటల్ యాక్షన్స్. ఇవి మనసుతో జరిగే చర్యలు. ఉదాహరణకు ఆలోచనలు, భావనలు, సంకల్పాలు, అభిప్రాయాలు, నిగూఢ ఆశలు. ఉదాహరణ ఎవరికైనా చెడు కోరడం, దురభిప్రాయం పెట్టుకోవడం, మమకారాలు, అసూయ, ద్వేషం మొదలైనవి. రెండవది కాయిక కర్మలు, ఫిజికల్ యాక్షన్స్. శరీరంతో జరిగే చర్యలు. ఈ క్రియలు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. ఉదాహరణ కొట్టడం, సహాయం చేయడం, తినడం, నడవడం, దానం చేయడం మొదలైనవి. మూడవది వాచిక కర్మలు, వర్బల్ యాక్షన్స్. వాక్కుతో జరిగే చర్యలు అంటే మాటల ద్వారా జరిగే కర్మలు. ఉదాహరణ మంచిగా మాట్లాడడం, గర్వంగా లేదా దుర్భాషణం, అసత్యభాషణం, నిందించడం మొదలైనవి. కర్మ రకాలు, టైప్స్ ఆఫ్ కర్మ. సంచిత కర్మ. ఇది మన గత జన్మలలో మనం చేసిన అన్ని కర్మల ఫలితాల సమాహారం. ఇది భవిష్యత్ జన్మలలో ఫలించడానికి సిద్ధంగా ఉంది. రెండవది ప్రారబ్ధ కర్మ. ఇది ఈ జన్మలో అనుభవించవలసిన కర్మ. ఇది గత జన్మలలో చేసిన కర్మల నుండి ఇప్పుడు ఫలిస్తున్నదిగా భావించబడుతుంది. ప్రస్తుత జీవితం దీనిపై ఆధారపడి ఉంటుంది. మూడవది ఆగామి కర్మ. మనం ఈ జన్మలో చేసే క్రియల వల్ల భవిష్యత్తులో అనుభవించవలసిన ఫలితాలు. నైమిత్తిక, నిత్య, కామ్య, నిషిద్ధ కర్మలు. ధర్మశాస్త్రాలలో కర్మలు నాలుగు రకాలుగా వివరించబడ్డాయి. ఒకటి, నిత్య కర్మలు, ప్రతిరోజు చేయవలసిన కర్మలు. ఉదాహరణ స్నానం, సంధ్యావందనం. రెండవది నైమిత్తిక కర్మలు, కొన్ని సందర్భాలలో చేయవలసినవి. ఉదాహరణ శ్రాద్ధం, గ్రహణ స్నానం. మూడవది కామ్యకర్మలు, ఫలితం కోరి చేసే కర్మలు. ఉదాహరణ పుత్రకామేష్టి. నాలుగవది నిషిద్ధ కర్మలు, ధర్మానికి విరుద్ధమైనవి. ఉదాహరణ హింస, అసత్యం. ఇవి తప్పక నివారించాలి. కర్మలో మనస్థితి. ఉదాహరణ సమ్యక్ కర్మ అంటే శుభకర్మ, ధర్మబద్ధంగా స్వార్థం లేకుండా చేయబడిన కర్మలు. ఉదాహరణ ధర్మరాజు. రెండవది వికర్మ, ధర్మానికి విరుద్ధంగా హింస, లోభం, ద్వేషం ఆధారంగా చేసే అశుభకర్మలు. ఉదాహరణకు దుర్యోధనుడు. మూడవది అకర్మ, క్రియ చేస్తున్నట్టు కనిపించినా లోతులో చూస్తే ఏమీ చేయకుండా లీలగా ఉండడం, అదే అకర్మ.
ఉదాహరణకు శ్రీకృష్ణుడు తాను ఎన్ని యుద్ధాలు చేసినా సాక్షిగా కదలడం. భగవద్గీత ప్రకారం మనం కర్మ ఎలా చేయాలి అంటే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్మాతే సంగోస్త్వ కర్మణి. అర్థం, నీ కర్తవ్యాన్ని మాత్రమే చేయడం నీ హక్కు, ఫలితాల మీద నీకెటువంటి అధికారం లేదు. కర్మ ఫలితాల కోసమే చేయవద్దు. అలానే కర్మ చేయడా కర్మ ఫలితాల కోసమే చేయవద్దు. అలానే కర్మ చేయకపోవడానికి కూడా ఆసక్తి చూపకు. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనుంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అర్థం, ఓ అర్జున, యోగస్థితిలో ఉండి ఫలాపేక్ష లేకుండా సమభావంతో కర్మ చేయి. విజయమైన పరాజయమైన సమానంగా చూడడమే యోగం. యః కర్మణి అకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మకృత్. అర్థం, కర్మలో అకర్మను, అకర్మలో కర్మను గ్రహించగలవాడే నిజమైన జ్ఞానవంతుడు. అటువంటి వాడు కర్మలో పూర్తిగా స్థితుడవుతాడు. కర్మలో అకర్మ అంటే కర్మ చేస్తున్నట్టు కనిపిస్తున్నా తన మనసులో ఎటువంటి అహంకార భావన లేకుండా సాక్షిగా ఉండడం. ఉదాహరణకు శ్రీకృష్ణుడు. అకర్మలో కర్మ అంటే ఉదాహరణకు దుర్యోధనుడు ఏమీ చేయకుండా అలా కూర్చున్నా కూడా తనలో పాండవుల నాశనం చేయాలి అనే ఆలోచన అక్కడ కర్మ చేస్తున్నట్టు కనిపించట్లేదు, కానీ మనసులో జరుగుతుంది. యజ్ఞార్థాద్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచారః. అర్థం, ప్రతి కర్మ యజ్ఞంగా భావించి కర్మను చేయాలి. లేదంటే కర్మలు బంధనానికి కారణమవుతాయి. కాబట్టి నిష్కామంగా కర్మ చేయి, బంధముక్తిని సిద్ధిస్తుంది. ఆత్మైవ హ్యత్మనో బంధువు ఆత్మైవ రిపురాత్మనః. అర్థం, మన ఆత్మే మనకి మిత్రం కావచ్చు, శత్రువు కూడా కావచ్చు. ఇది మన కర్మను బట్టి నిర్ణయించబడుతుంది. బ్రహ్మాణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే నాసా పాపేన పద్మపత్రమివాంబస. అర్థం, కర్మను బ్రహ్మార్పణంగా చేసి ఫలితాల ఆశ లేకుండా కర్మ చేసేవాడు నీటిపై పద్మపత్రంలాగా పాపాల ద్వారా కలుషితమవ్వడు. నాహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్. అర్థం, ఒక క్షణం కూడా ఎవరూ కర్మ చేయకుండా ఉండలేరు. ప్రకృతి గుణాల వల్ల వారు కర్మ చేయవలసిందే. ఆపూర్వమానమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్. అర్థం, ఎన్ని నదులు సముద్రంలో ప్రవేశించినా అది మారదు. అలానే వాంఛలు వచ్చినా స్పందించని వ్యక్తి స్థితప్రజ్ఞుడు. ధర్మం మరియు కర్మ. ధర్మం అనేది కర్మకు ఆధారమైన మార్గదర్శకం. మన కర్మ ధర్మబద్ధంగా ఉంటే అది శుభకర్మ, లేదంటే అశుభకర్మ అవుతుంది. కర్మ చేసే సమయంలో మన ఉద్దేశం, కర్తవ్యబోధ, నిష్కామత ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ధర్మేణ కర్మణ్యాన్యాని. అర్థం, కర్మలు ధర్మబద్ధంగా చేయాలి. ధర్మము కర్మము విడదీయలేని సంబంధం.
కర్మలో మనస్సు పాత్ర. మనస్సులో ఉత్పన్నమయ్యే సంకల్పాలు, ఇచ్ఛలు, ద్వేషాలు ఇవే కర్మకు కారణమవుతాయి. కేవలం శారీరక క్రియలు కాక మనస్సులో జరిగే చింతనలు కర్మగానే పరిగణించబడతాయి. శ్లోకం: మనసా ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః బంధాయ విషయాసక్తం ముక్త్యై నిర్విషయం స్మృతం. అర్థం: మనస్సే బంధనానికి, ముక్తికి కారణం. విషయాల్లో ఆసక్తి ఉంటే అది బంధనానికి దారితీస్తుంది. విషయరాహిత్యమై ఉంటే అది ముక్తికి కారణం. కర్మ సంస్కారాలు. మన జీవితంలో చేయబడే ప్రతి కర్మ మన మనస్సులో ఒక సంస్కారాన్ని సృష్టిస్తుంది. ఈ సంస్కారాలు మన ప్రవర్తన, అభిరుచులు, భవిష్యత్తు నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. సత్యప్రతిష్ఠాయం క్రియాఫలాశ్రయత్వం. అర్థం: ఒక వ్యక్తి సత్యంలో స్థిరుడైనప్పుడు అతని మాటలు ఫలితాన్ని సృష్టించే శక్తిని పొందుతాయి. ఇది కర్మశక్తికి ప్రతిపాదన. కర్మ మరియు కాల సంబంధం. వేదాంతం ప్రకారం కర్మ అనేది సమయంతో సంబంధం ఉన్న ప్రక్రియ. ప్రతి కర్మకు ఫలితాన్నివ్వడానికి సమయం అవసరం. అందుకే తక్షణ ఫలం లేకపోవచ్చు, కానీ కాలానికి విధేయంగా ఫలితం రావాల్సిందే. ఉదాహరణకు చెట్టు నాటిన వెంటనే పండు రాదు. సమయం, సంరక్షణ, సహజసిద్ధి అవసరం. అదేవిధంగా కర్మ ఫలితం కూడా. ఇది కర్మకాల సంబంధ సిద్ధాంతం. నదీ ప్రవాహ సిద్ధాంతం, ఫ్లో ఆఫ్ కర్మ. మన కర్మలు ప్రవాహం లాగానే కొనసాగుతాయి. ఒకరి జీవితపు ముగింపు మరొకరి ప్రారంభం. ఇది కార్యకారణ ధర్మం. మన జీవితంలో ఎదురయ్యే విషయాలన్నీ ఏదో ఒక కారణానికి ఫలితాలు మాత్రమే. కర్మ యొక్క సామాజిక ప్రభావం. వ్యక్తిగత కర్మలు మన వ్యక్తిత్వాన్ని మలుపు తీస్తాయి. సామూహికంగా చేసిన కర్మలు, ఉదాహరణ సమాజం చేసే అధర్మాలు, సామూహిక కర్మ ఫలంకు కారణమవుతాయి. కర్మలో ఉద్దేశం, ఇంటెన్షన్ ఇన్ కర్మ. ఒక కర్మ చేసే వ్యక్తి మనస్సులో ఉండే ఉద్దేశ్యమే ఆ కర్మ ఫలితాన్ని నిర్ణయించే అసలైన మూలం. ఉదాహరణకు ఒక డాక్టర్ శస్త్రచికిత్సలో శరీరాన్ని కోస్తాడు. అది హింస కాదని భావించబడుతుంది. ఎందుకంటే ఆ ఉద్దేశం రక్షణ. అదే కత్తితో హత్య చేస్తే అది పాపకర్మ. ఉద్దేశ్యం ప్రధానమైన ప్రమాణం. భావేనాపి హి భూతానాం సద్భావః సాధ్యతే మహాన్. అర్థం: మనసులో ఉన్న భావంతోనే కర్మ యొక్క మూల్యమానం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక దృష్టికోణం. కర్మ అంటే లీల. ఆధ్యాత్మిక సిద్ధాంతాలలో ప్రపంచం యొక్క చర్యలన్నీ కేవలం భగవంతుని లీలగా భావిస్తారు. మనం కర్త అన్న భావననే వదలాలి. నా కర్తాస్య లోకస్య సర్జతః ప్రగుణైః కర్మ సంగమః. అర్థం: ఈ సృష్టిలో భగవంతుడు కర్మలకు కారణుడే కానీ బంధనానికి కారకుడు కాడు. ఇది జ్ఞాన మార్గానికి దగ్గరగా ఉంటుంది. కర్తభావ విరమణ ద్వారానే ముక్తి సాధ్యమవుతుంది. నాదకర్మ, మాటల్లోని కర్మ. శబ్దం కూడా ఒక కర్మ. మన మాటలు, అభీష్టాలు, శాపాలు, మంత్రోచ్చారణ ఇవి దిశను, చైతన్యాన్ని మార్చగలవు. వాగేవ బ్రహ్మ. మాటల్లో బ్రహ్మతత్వం నిక్షిప్తమై ఉంటుంది. ఒక మాటే ఒక జీవితానికి ఆశీర్వాదం అవ్వచ్చు లేదా నాశనం కూడా చేయవచ్చు.
కర్మానుసారేణ బుద్ధి. మన కర్మలను అనుసరిస్తూ బుద్ధి పయనిస్తుంది. మన బుద్ధిని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ప్రతి నిర్ణయం జాగ్రత్తగా తీసుకొని ముందుకు సాగాలి. కర్మ అనేది ఒక పని మాత్రమే. దానికి ఫలితం ఈశ్వరానుగ్రహం మీద ఆధారపడి ఉంది. కర్మ అనేది మనల్ని ఎప్పుడూ బంధిస్తూనే ఉంటుంది. మరి కర్మను దాటటం ఎలా? జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే ఎంతటి కర్మలు అయినా సరే జ్ఞానం అనే అగ్నిలో అవి దహించబడతాయి. నేను దేహం మనసుని కాదు ఆత్మను అనేది ఎప్పుడూ గుర్తుంచుకొని సాగాలి. ఉపనిషత్తులు చెప్పే ముఖ్య సూత్రం తత్వమసి, నీవే ఆ బ్రహ్మ. దీనర్థం నువ్వు కర్మల ద్వారా కర్తవు కాదు. నీ అసలు స్వరూపం కర్తత్వాన్ని మించినది. నువ్వు సాక్షి, ద్రష్ట. ఏకో దేవః సర్వభూతేషు గూఢః సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మ. అర్థం ఒకే ఆత్మ అంతర్వ్యాపకం, సర్వత్రా విస్తరించబడి అన్ని జీవుల్లోనూ ఉంటూ నిశ్శబ్దంగా చూస్తూ ఉంటుంది. నాయమాత్మ బహుధా ద్రష్టవ్యః. అర్థం ఈ ఆత్మ అనేక కోణాల నుండి దర్శించబడుతుంది. కానీ అది కర్త కాదు, కేవలం చైతన్య సాక్షి. జాయతే మ్రియతే వా కదాచిత్. అర్థం ఈ ఆత్మ జన్మించదు, చావదు, కర్మలకు అతీతమైనది. దాని స్థితిని తెలుసుకున్నవాడు ఇక కర్మబంధనానికి లోబడడు. కర్మ అత్యంత బలమైనది. దాన్ని మనం జ్ఞానంతో ఆత్మనిష్టలో ఉంటూ సాక్షిగా దాటాలి. కర్మకు అతీతంగా మనం ఉండాలి. రాముణ్ణైనా కృష్ణుణ్ణైనా కీర్తిస్తూ కూర్చుంటామా? వాళ్ళేం సాధించారో కొంచెం గుర్తిద్దాం మిత్రమా. శ్రీకృష్ణుడిని స్ఫూర్తిగా తీసుకోవాలి.
శ్రీమాత్రే నమః.